అక్కడ మీకు ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా. కూకట్పల్లిలో రాజమౌళి గారి కిరణ్ గారి వైఫ్ ఉన్నారు కదా, వల్లి గారు, ఆవిడ పనిచేస్తా ఉండేవారు. ఆవిడకి చాలా మంచి పేరు వస్తుంది. అక్కడ మంచి పేరు వస్తునేసరికి ఈయన కొంతమంది అనుచరుల చేత ఆవిడ మీద రివోల్ట్ చేయించి ఒక పంచాయతీ పెట్టించారు. ఆ పంచాయతీలో ఏంటంటే జేపీ గారు వల్లి గారికి చెప్పింది ఏంటంటే, ఏమండి ఇలా మీరు కూకట్పల్లిలో పనిచేస్తే మిగతా వాళ్ళకి గుర్తింపు రావట్లేదని వాళ్ళు బాధపడుతున్నారు, మీరు కూకట్పల్లి కాకుండా వేరే చోటుకి వెళ్ళిపోయేసి అక్కడ పని చేసుకోండి అని చెప్పారు. ఆవిడేంటంటే నాకేం పట్టింది ఆ కర్మ, నేను వెళ్ళి ఇంకో నియోజకవర్గంకి వెళ్ళి పని చేసుకోవాల్సిన కర్మ ఏంటి, ఇక్కడేదో మంచి పని చేద్దాం అనేసి వస్తే మీకు వద్దని అనుకుంటే నేను హ్యాపీగా వెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని నా పనులు నేను చేసుకుంటానని ఆవిడ హ్యాపీగా వెళ్ళి సినిమాగా పనులు ఆవిడ చూసుకుంటున్నాం. అంటే ఏంటి, ఈయనకు తప్పించి లోక్సత్తాలో ఇంకో వాయిస్ ఉండకూడదు, ఎవరైనా ఎదుగుతున్నారు అని అంటే వాళ్ళని తొక్కేస్తాడు. సివిఎల్ నరసింహారావు అని ఒక ఆయన ఉన్నాడు, ఆనంద్ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ అయ్యి చేస్తుంటాడు, కొద్ది పాపులర్ యాక్టర్. ఆయన కూడా అంతే, ఆయన సికింద్రాబాద్లో ఎంపీగా కంటెస్ట్ చేసి 60,000 ఓట్లు ఏమో వచ్చాయి. ఆయన కూడా కొన్ని విషయాలు ఆయన విమర్శించాడు, ఆర్గనైజేషన్ ని సరిగ్గా రన్ చేయట్లేదని విమర్శించాడని ఆయన్ని తొక్కేశాడు. మిత్ర అని ఒక ఆయన ఉన్నారు ప్రజారాజ్యంలో యాక్టివ్ రోల్ పోషించి, ఆయన కూడా ఇంత. అందరూ అడిగేది ఏంటంటే నువ్వు పార్టీని డిక్టటోరియల్ మెథడ్ లో రన్ చేయొద్దు, డెమోక్రాటిక్ గా ప్రతి జిల్లాల్లో నిజాయితీగా పనిచేసే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి పార్టీని ఎక్స్పాండ్ కానివ్వు అని చెప్పి అందరు రిక్వెస్ట్ చేస్తారు. ఎవరైతే రిక్వెస్ట్ చేస్తారో వాళ్ళని సైడ్ చేయించడం, ఈయన చెంచాలతో వాళ్ళ మీద రివర్స్ అవ్వడం, గ్రూపిజం క్రియేట్ చేయించడం, మొత్తానికి పార్టీలో నుంచి వాళ్ళని బయటకు పంపించడం, ఇది ఏం చేసే పనులు. సో చివరికి ఈయన ఎంత నీచమైన స్థితికి దిగజారుతాడంటే, వైబీఐ అనేది లోక్సత్తాకు ఒక యూత్ ఆర్గనైజేషన్ ఉంది. పాపం అజీజ్ అనేసి ఒక అతను దాన్ని స్టార్ట్ చేశారు. వాళ్ళు స్టార్ట్ చేసి యాక్టివ్గా దాన్ని ముందుకు తీసుకెళ్తున్న టైంలో వాళ్ళకి మంచి పని వచ్చేస్తుంది, మంచి పేరు వస్తుందని చెప్పేసి వాళ్ళని కూడా పార్టీ నుంచి, వాళ్ళని కూడా ఆర్గనైజేషన్లో వాళ్ళ ప్యారలల్గా కొంతమంది ఈయన అనుచరుల్ని తయారు చేసి ఈ అనుచరులు వాళ్ళ మీద రివర్స్ అయ్యేటట్టు చేసి ఆ పంచాయతీలో ఆ అజీజ్ అనే వ్యక్తి ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నాడో ఆయన అవమానించి ఘోరంగా తిట్టి, ఇక్కడికి వచ్చే వాళ్ళంతా సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇలా తిడితే, లేదంటే జేపీ గారు అంటే ఒక అభిమానం ఉండి ఈయనేదో న్యాయం చేస్తాడని అనుకుని వచ్చిన తర్వాత ఈయన పార్షియల్ గా స్వార్థంగా వ్యవహరించిన తర్వాత వాళ్ళు హర్ట్ అయిపోయి బాధపడిపోయి ఆ పాపం అతను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతను మళ్ళీ తిరిగి రాలేదు. ఆయన చాలా అన్నా హజారేతో క్యాంపెయిన్స్ చేయించడము, తర్వాత చాలా మంచి కార్యక్రమాలు కార్పొరేట్ కంపెనీస్ లో సెమినార్స్ కండక్ట్ చేయించడం, చాలా కార్పొరేట్ ఎంప్లాయీస్ తీసుకురావడం, యూత్ లోకి బాగా తీసుకెళ్లారు. సో ఇలా ప్రతిసారి ఈయన ఆయనకి ఏంటంటే ఆయన ఒక్కడే మీడియాలో కనిపించాలా, కొత్త రాజకీయం అంటే ఆయన ఒక్కడే వాయిసే వినిపించాలా, మీడియా ఆయన ఒక్కడే టీవీ డిబేట్స్ లో పిలిపించాలా, ఆయన ఆ ఫండింగ్ అది రేస్ చేసుకునేసి ఆయన ఇంకో పని లేదు, ఇదే ఏదైతే ఈ పొలిటికల్ గా ఫండింగ్ వస్తుందో దీని నుంచి ఆయన కుటుంబం పోషించుకోవాలా. సో ఆ డబ్బులన్నీ రేస్ చేసుకునేది ఆయన వాడుకోవాలి. ఇక్కడ నెంబర్ 2 వాయిస్ ఉంటే ఏంటంటే ఫండింగ్ కూడా మిగతా వాళ్ళకి వెళ్ళిపోద్ది, మీడియా కూడా మిగతా వాళ్ళని పిలుస్తుంది. కాబట్టి ఎవరిని ఎదగనీయకుండా పార్టీని డిక్టటోరియల్ మెథడ్ లో ఆయన రన్ చేస్తున్నాడు. సో ముందు ఈయన సమాజానికి ఏంటంటే ఈయన పార్టీ పరిస్థితి ఏంటి, ఈ రోజు అసలు లోక్సత్తా ప్రెసిడెంట్ ఎవరు, సురేంద్ర శ్రీవాస్తవ, జయప్రకాష్ నారాయణ? సురేంద్ర శ్రీవాస్తవ ప్రెసిడెంట్ అయితే అసలు ఏ ప్రాతిపదికన ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు, అసలు ఇంటర్నల్ ఎలక్షన్స్ లోక్సత్తాలో సరిగ్గా జరుగుతున్నాయా లేదా, దీని గురించి అసలు ముందర ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పిన తర్వాత మిగతా జేఎఫ్సీ క్రెడిబిలిటీ గురించి కానీ ఇంకొక దాని క్రెడిబిలిటీ గురించి కానీ అప్పుడు ఆయన క్వశ్చన్ చేస్తే బాగుంటుంది. సో నేతి బీరకాయలు నెయ్యి ఎంత ఉందో ఈయనలో జయప్రకాష్ నారాయణలో నీతి కూడా అంతే ఉంది. అండ్ ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే ఇతనికి భయంకరమైన ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ ఉంది. నేను 2014 ఎలక్షన్స్ అప్పుడు ఈయనకి ఒక ప్రపోజల్ ఇచ్చాను. ఏమనంటే ఆంధ్రాలో బీసీ ఎస్సీ ఎస్టీలకి సరైన నాయకులు లేరు, మీకు అందరూ మిమ్మల్ని న్యూట్రల్గా చూస్తారు, సో కాబట్టి వాళ్ళ హక్కుల కోసం మీరు పోరాడండి, పోరాడితే మీరు అనుకున్న ఆలోచనలు వాళ్ళ ద్వారా ఇంకా ప్రజల్లోకి బాగా వెళ్తాయంటే ఏం చెప్పింది ఏంటంటే అసలు బీసీ ఎస్టీలకి రాజ్యాధిక వాళ్ళకి నాయకులు అయ్యే లక్షణాలు ఉన్నాయా, వాళ్ళు ఎంతసేపు రెడ్డిల కిందో లేదంటే కమ్మోల కిందో పనిచేయాల్సింది తప్పించే వాళ్ళు నాయకులు అయ్యే పరిస్థితి ఉందా అని చెప్పేసి. సో అది ఈయన ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్. ఈయన కుల పిచ్చిపోవాలి అది ఇదని మాట్లాడతాడు. ఈ మధ్య గరగపర్రులో ఒక ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూ జరిగినప్పుడు మా వాళ్ళు ఏం చెప్పారంటే, సరే ఇలా గరగపర్రులో దళితుల్ని కొంతమంది వెలివేశారు, మీరు దాని గురించి స్పందించండి అంటే స్పందించలేదు. నాకు అసలు ఆ ఇష్యూ ఏం జరిగిందో తెలియదు, నేను మీడియా చూడమని చెప్పాడు. గరగపర్రు ఇష్యూ ఆంధ్రాలో తెలియని వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? కారణం ఏంటంటే ఈయన ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈయన వెళ్తున్న కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ వాళ్ళు ఎవరైతే ఆ దళితులను వెలివేశారో ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. అక్కడ ఆ జిల్లాలో తూర్పు వెస్ట్ గోదావరి జిల్లాలో జయప్రకాష్ నారాయణ గారికి ఎక్కువ ఫండింగ్ ఇచ్చేది ఆ సామాజిక వర్గమే. ఒక ముఖ్య నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, జానకి రామరాజు గారు అని, ఆయన టీం. సో ఆ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే దళితులను అక్కడ వెలవేసింది గరగపర్రులో. సో ఇప్పుడేంటి గరగపర్రు గురించి ఏదైనా మాట్లాడితే ఈయనకి ఫండింగ్ ఆగిపోద్ది ఆ జిల్లా నుంచి. సో ఈయనకి ఫండింగ్ ఆగిపోద్ది కాబట్టేసి నాకు అసలు గరగపరే అసలు ఏం జరిగిందో తెలియదు. సో అంటే కంప్లీట్ గా ఈయన తన స్వార్థం కోసం తన స్టాండ్ మార్చుకుంటూ వస్తుంటాడు అనమాట. ఈవెన్ మీకు అక్కడ ఎప్పుడైనా మనం కలవాలని ఆయన దగ్గరికి వెళ్ళాం అనుకోండి, సామాన్యులతో మాట్లాడు. నేను 4-5 సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నా కూడా అసలు నేను కొన్ని పోస్ట్కి అయితే కొన్ని లక్షల షేర్స్ వచ్చి ఉంటాయి. ఆయన ఏదైతే వైరల్ అయ్యాయో సోషల్ మీడియాలో గత 4 years మీరు పోస్ట్ చూస్తుంటారు కదా, అవన్నీ నేను షేర్ చేయించింది, నేను వైరల్ చేయించినవి. అయితే కనీసం మనతో కూడా సరిగ్గా మాట్లాడు. కానీ అసలు ఏమి పని చేయకపోయినా ఎవడైనా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు లేదంటే అమెరికా నుంచి వచ్చారు, కొన్ని అగ్రకులస్తులు వచ్చారు అనుకోండి, వాళ్ళతో గంటలు గంటలు సొల్లు మాట్లాడుతూ ఉంటాడు. నా గురించి వదిలేసండి, చాలా మంది కార్యకర్తలు పాపం అన్నీ వదులుకొని పనిచేస్తున్నారు. అసలు వాళ్ళకి అపాయింట్మెంటే ఇయ్యడు. వాళ్ళు అసలు బయట వెయిట్ చేస్తూ ఉండాలి. నేను ఆఫీస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఒక 30 సెకండ్లు వాళ్ళతో హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతాడు. అదే డబ్బున్నాడు వచ్చాడు అనుకోండి, తన కులానికి చెందిన వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు లోపలికి పిలుచుకొని గంటలు గంటలు సొల్లు బాతకా నీళ్ళేస్తూ ఉంటాడు. అదే మనం అడిగామనుకోండి, నేను చాలా బిజీగా ఉన్నాను మీరు వెయిట్ చేయండి. కంప్లీట్ ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ అనమాట. ఎంత స్పెషల్ స్టేటస్ గురించి పోరాడాలని నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసే ఏంటంటే ఆయన పోరాడలేదు. వాళ్ళు నాకు ఓటైనప్పుడు, వాళ్ళు నా గురించి పట్టించుకున్నప్పుడు నేను ఎందుకు పట్టించుకోవాలి వాళ్ళ గురించి, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించండి అని చెప్పేవాడు. సడన్ గా ఇప్పుడు ఏమైందో ఏదో, ఇప్పుడు స్పెషల్ స్టేటస్ నెత్తికేసుకునేసి మొత్తం నేనే దీన్ని ప్రపోజ్ చేశాను, నేనే దీన్ని అంతు తెలుస్తాను, నేనే దీన్ని సాధిస్తాను అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాడు. విషయం ఏంటంటే ఇప్పుడు ఎంపీగా ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి, సో ఎంపీ కావాలి కాబట్టి ఈ ఇష్యూ కానీ టేకప్ చేస్తే కొంత పబ్లిసిటీ వస్తుంది. సో ఇది ఈయన బాగోతాం. సో కాబట్టి ఈయన ఏదో నీతివంతుడు అని అనుకునేసి ఈయన సడన్ గా ఈయన ఏదో ఇప్పుడు జేఎఫ్సీని విమర్శించాడు కాబట్టి జేఎఫ్సీ సరిగ్గా ఫంక్షన్ కావట్లేదు అని ఏమనుకోవద్దు. ఈయన బేసిక్లీ ఇతను చాలా హిపోక్రేట్, కులగజ్జు ఉన్న వ్యక్తి, ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి, ఒక అవకాశవాది. ఈయన పార్టీని రన్ చేసిన విధానం నేనే కాదు, ఇంకా భవిష్యత్తులో చాలా మంది రాబోతున్నారు. ఈ స్టేట్ కమిటీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను బయటకు వచ్చి మాట్లాడమని. వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత అసలు ఈయన బాగోతం ఏందనేది ప్రజలందరికీ తెలుస్తుంది. జై హింద్.